అవును, మీ నైట్ నేను లేకుండా మీరు బతకలేరు. నాకు కూడా కొడుకున్నాడు, పెళ్ళి అయిపోయింది కాదు అనే బాబు చెప్పాను. ఫోన్ పక్క పెట్టా, ఫోన్ పక్క పెట్టా.
కొట్టకుండా నిదానం చెప్పాలి నువ్వు.
మీ తోట అంతా బాగుంది అక్క, కాకపోతే అందరితోటి నవ్వు కూడా మాట్లాడాలి.
ఇప్పుడు నేను చెప్పేది ఫస్ట్
మీరు అందరిని కొడుతున్నారు, అదే తప్పు.
వచ్చిండు, నిదానంగా అడిగిండు, 10 రూపాయలు అందరూ
మీకు ఏమైనా 10 రూపాయలు కూడా ఇస్తాం, మీరు ముద్దుగా మాట్లాడితే. అరే మా అక్క కదా మందివా, అరే చాయ్ తాగాక
నువ్వు అందరమే సీరియస్ అవుతున్నావు.
నువ్వు చాయ్ తాగాక నువ్వు బాగుంటేనే కదా మాకు మంచిది.
నువ్వు నిదానంగా చెబితే ఇస్తారు, తల 10 రూపాయలు ఇచ్చిన తల 1000 రూపాయలు. ఇది
రేపు ఇంటర్వ్యూ ఇస్తాను, బిజీ కడుతుంది.
మనిషికి వందిస్తాం, పక్కా చేయండి. కానీ ముద్దుగా మంచిగా చెప్పు, పాటలు పాడు, దేవుని గురించి చెప్పు. ఫోన్లు లాగాకు, ఫోన్లు లాగితే కేసులు అవుతాయి. ఒక్క ఫోను 50,000, ఒక్క ఫోన్ 60,000. ఇగో ఆ బండ్లు తాకుతాయి కర్రా మా అక్క నువ్వు కర్రా. అక్క అక్క చెప్పండి అక్క, ఏమన్నా ప్రజలకు ఉపయోగపడే మంచి మాటలు కొన్ని చెప్పండి దేవుని గురించి చెప్పు, ఏవైనా మంచిగా చెప్పు.
సరేనా?
చెప్పు.
రేపు నుంచి భయంకరంగా వర్షాలు ఉన్నాయి. పక్కన
ఇక్కడ రండి, అక్క చెప్పింది నండి.
ఏ ఛానల్?
ఏ ఛానల్ అంటే చెప్పండి అన్న.
నాది పెయింటింగ్ సార్ అంజీ నా ఛానల్ పేరు.
అన్నా హిట్ టీవీ మంచి
కష్టపడి నీ తోడుకొచ్చిన, పని చేసి కష్టపడి వచ్చిన, కష్టపడి పని చేసి
ఏం పని చేశాడు? ఏం పని చేశావు? నా పోటీ మీద బతుకు కదా.
అమ్మా హిట్ టీవీ, హిట్ టీవీ మంచిది.
నీ పొట్టగా కడుపు నింపుతామమ్మా నీకు ఇది అయిపోయిన తర్వాత.
మాట్లాడతా. సైలెంట్ ఉండు ప్లీజ్, మాట్లాడుతుంది. ఏ నువ్వు ఊరుకోండు, ఇంటర్వ్యూ ఇస్తుంది ఛానల్ కి, ఆగమాగం చేయకండి.
ఇవాళ వచ్చినా మేము రోజు రాము. మీరు పోతుంటే ఇలా మీరు గ్యాంగ్.
ఆగమాగం చేయకండి.
నేను అడుగుతా క్వశ్చన్. ఆన్ చేస్తాను. రోల్ రోల్ అవుతుందా?
నేను కూడా నాకు కూడా కొడుకు, నేను కూడా తినా, రూమ్ కిరాయి కట్టాలా. చేస్తాను. ప్రతి నా కూడా నా పోటీ.
జర బూతులు ఒక్కటి వద్దు అక్క, నీకు దండం.
పక్కన
పక్కా పోదాం, పక్కడికి వెళ్ళండి.
అంటే ఈమె క్రేజ్ చూడండి అసలు, వామ్మో ఏం మీడియా అసలు ఏంది, ఈ యువకులంతా మొత్తం ఆమె కోసం, ఆమె ఇంటర్వ్యూ కోసం వెయిటింగ్ చేస్తున్నారు. మీరు కూడా ప్రతి ఒక్కరు చూడండి.
ఏ నోషన్ చేంజ్ చేయకండి.
లైట్ బంద్ నా కొడుకు పక్కన.
సరే వస్తా.
నాన్న, సన్నా, లైట్ బంద్ చేయండి, లైట్ బంద్ చేయండి, లైట్ బంద్ చేయండి, లైట్ బంద్ చేయండి.
వాయమ్మ.
ఒక్క నేను నాది కర్నూలు, మా నాన్న డిఎస్ గారు, మా అమ్మ ఇద్దరు చనిపోయి ప్రభు దగ్గర ఉన్నారు. 30 ఏళ్ళు నేను చదువుకొని ఉన్నారు ఇద్దరు. రాత్రి కళ్ళకి వచ్చారు ఇద్దరు. అమ్మా ఏమమ్మా జ్యోతమ్మా.
ఒక్క నిమిషం, తొందరగా
చెప్పమ్మా.
అరే తమ్ముడు, మీ పేరేం పేరమ్మా?
ఎట్లా పడుతుంది?
మా అమ్మ స్టోరీ బాగుంది.
స్టార్టింగ్ నుంచి
చెప్పండి అమ్మా.
వద్దురా.
మా నాన్న గవర్నమెంట్ డాక్టర్ రామిరెడ్డి గారు మా నాన్న పేరు, ఊరికంతా ఫేమస్. అలాంటి ఇంట్లో పుట్టి ఇక్కడికి వచ్చి నన్ను ప్రభు మా కళ్ళ నుంచి మా తల్లి గర్భం నుంచి ఎంచుకొని పెట్టుకుని ఇక్కడ ఇంత పెద్ద హైదరాబాద్లో ఇంత ఒంటరిగా ఎవరన్నా ఉంటారా? ఏదో పాపం చేయరు, ఏదో తప్పు, ఏదో పాపం చేయరు, తప్పు అని కళ్ళార పోతూ వస్తున్నా. ప్రభుత్వం మాట్లాడుతున్నా, ప్రభు నాతో మాట్లాడుతున్నాడు. ఏనా మా రెడ్డిస్ మీ కన్వర్టింగ్.